హాయ్ అండి, ఈరోజు ఒక మంచి వీడియో అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగిందనమాట. మీరు చూస్తున్న ఈ మామిడి తోట అయితే సేల్కి రావడం జరిగిందండి. చాలా బాగుంటుంది అనమాట తోట. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో ఇవ్వడం జరుగుతుంది. చాలా బాగుంటుందండి, క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాను. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. సాయిల్ చూస్తున్నారు కదా, అద్భుతమైన సాయిల్ అనమాట. కంప్లీట్ రెడ్ సాయిల్ అండి. సాయిల్ అయితే దీంట్లో వచ్చేసరికి కంప్లీట్గా మూడు బోర్లు అయితే ఉన్నాయి. అందులో ఇప్పుడు మనం చూస్తున్నటువంటిది మొదటి బోర్ అనమాట. ఇది కాకుండా ఇంకా రెండు బోర్లు అయితే అదనంగా ఉన్నాయండి. ఐదు ఎకరాల అరవై మూడు సెంట్లు అనమాట. నాలుగు పలకలు సమానంగా ఉన్నటువంటి బిట్ అండి ఇది. కంప్లీట్గా ఈ విధంగా మామిడి మొక్కలు అయితే వేసారండి చేను మొత్తానికి. చూడండి, వ్యూ అయితే చాలా బాగుంటుంది. మంచి పొజిషన్లో ఉందండి తోట. చాలా బాగా చూసుకుంటున్నారు ఓనర్ అయితే. కంప్లీట్ రెడ్ సాయిల్ అనమాట. నేల కూడా క్లియర్ కట్గా కనబడుతుంది చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరికి సమాంతరంగా ఉంటుంది నేల. ఇది సపరేట్ ట్రాన్స్ఫార్మర్ అనమాట. మూడు బోర్లకి మూడు సర్వీసులు అయితే అవైలబుల్గా ఉన్నాయండి దీంట్లో. నెంబర్ వన్ బిట్ అండి. గ్రౌండ్ నుంచి మొత్తం పైప్ లైన్ అయితే వేశారు బిట్టు మొత్తానికి కూడాను. చుట్టూ కూడాను నాలుగు వరుసల ఫెన్సింగ్ అయితే ఉంటుంది బిట్టు మొత్తానికిను. ఇది మరొక బోర్ అండి. ఇది కూడా టూ ఇంచ్ వాటర్ అయితే డెలివరీ ఇస్తుంది. ఇంకొక బోర్ కూడా టూ ఇంచ్ వాటర్ అయితే ఉన్నాయి. అది మొత్తం ఇవి మూడు బోర్లు కలిపి కూడాను గ్రౌండ్ నుంచి పైప్ లైన్ అండి. మొక్కలకి డ్రిప్ ద్వారా వాటర్ అయితే అందిస్తూ ఉన్నారు. ఈ బిట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ డిస్టిక్ నియర్ తిరువూరు అండి. తిరువూరుకి దగ్గరలో ఉంటుంది, ఒక ఏడెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది తిరువూరుకి. ఈ విధంగా గ్రౌండ్ నుంచి పైప్ లైన్ అయితే ఉంటుంది. విజయవాడ నుంచి సుమారుగా మీకు ఒక సెవెంటీ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ లోపు రావచ్చండి డిస్టెన్స్ అనేది. మొత్తం ఒకటే సింగిల్ రోడ్ అనమాట. నేషనల్ హైవే ఎన్హెచ్ థర్టీ, అదే రోడ్ విజయవాడ నుంచి స్ట్రైట్గా రావచ్చు. బిట్ అక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ మాత్రమే లోపలికి మెటల్ రోడ్ అయితే ఉంటుంది. ఆ రోడ్డుకి మనం వెళ్లాల్సి ఉంటుంది ఒక హాఫ్ కిలోమీటర్ నేషనల్ హైవే నుంచి. ఇది కాకుండా దీనికి అడిషనల్గా ఇంకొక రోడ్ ఉంది మనకు, తిరువూరు నుంచి విసన్నపేట పోయేటువంటి రోడ్ అనమాట. అది కూడా నేషనల్ హైవే అండి. ఇప్పుడు ఎన్హెచ్ టూ సిక్స్టీన్ హెచ్ అనమాట ఆ రోడ్ నెంబరు. ఆ ఎన్హెచ్ టూ సిక్స్టీన్ హెచ్కిను ఇటు N H thirty, national highway thirty, national highway two sixteen H, ఈ రెండింటికి మధ్యలో బిట్ అయితే ఉంటుంది. ఎన్హెచ్ థర్టీ నుంచి సుమారుగా ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఎన్హెచ్ టూ సిక్స్టీన్ హెచ్ నుంచి సుమారుగా ఒక వన్ కేఎం ఉంటుందండి. ఈ రెండింటికి మధ్యలో బిట్ అయితే ఉంటుంది. రెండు రోడ్ల మధ్యలో ఉంటుందన్నమాట. రెండు వైపుల నుంచి కూడా మనం రావచ్చండి. బిట్ అయితే చాలా బాగుంటుంది. రోడ్ కనెక్ట్ కనెక్షన్ అయితే కూడా ఇంకా బాగుంటుంది. ఎనీ టైం కార్ కానీ లారీ కానీ ఏదైనా వెళ్ళిపోతుందండి. మెటల్ రోడ్ అనమాట. రోడ్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు. డాక్యుమెంట్స్ కూడాను నాలుగైదు లింక్ డాక్యుమెంట్స్ అయితే ఉన్నాయండి. ఓనర్ కూడాను అమ్మడానికి రెడీగా ఉన్నారు. వీళ్ళు ఎకరం కాస్ట్ వచ్చేసరికి ఫార్టీ టూ ల్యాక్స్ అయితే చెప్తా ఉన్నారండి. స్మాల్ నెగోషియేషన్ అయితే ఉంటుంది. నాకు తెలిసి అటు ఇటుగా ఒక ఫార్టీ ల్యాక్స్ అయితే ఇవ్వచ్చండి. ఇది మరొక బోర్ అనమాట. దీని నుంచి కూడా మనకు టూ ఇంచ్ వాటర్ అయితే వస్తాయండి. కంప్లీట్గా సిక్స్ ఇంచెస్ వాటర్ ఉన్నాయి దీంట్లో. కంఫర్టబుల్ వాటర్ అండి. నెంబర్ వన్ డాక్యుమెంట్ ఉన్నాయి. డాక్యుమెంట్స్ కూడాను పర్ఫెక్ట్లీ క్లియర్డ్ అండి.
ఈ బిట్ అయితే చాలా బాగుంది. దీనికి ఎంట్రన్స్ గేట్లు అనమాట. ఈ విధంగా అయితే ఎంట్రన్స్ గేట్ అయితే ఉంటుంది. ఇప్పుడు మీకు క్లియర్ కట్గా రోడ్ ఎలా ఉందనేది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తాను, చూడండి. ఇదైతే రోడ్ అండి, మట్టి రోడ్ అనమాట. నేషనల్ హైవే నుంచి లోపలికి వచ్చేటువంటి రోడ్ అనమాట. ఇది నేషనల్ హైవే ఎన్హెచ్ థర్టీ నుంచి వచ్చేటువంటి రోడ్ అండి, మెటల్ రోడ్ అనమాట. ఇక్కడ వరకు ఉంటుంది. ఈ రోడ్డుకి మంచి ఫేసింగ్ ఉంటుంది. ఇప్పుడు మనకు టూ సిక్స్టీన్ హెచ్ నుంచి కూడా వస్తుందని చెప్పాను కదా, అది కూడా ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఈ వైపు నుంచి టూ సిక్స్టీన్ హెచ్ నుంచి వస్తుందండి రోడ్డు. ఇది కాకుండా మళ్ళీ ఇది ఇటువైపు ఎన్హెచ్ థర్టీకి కూడా వెళ్ళొచ్చండి. ఈ విధంగా మూడు వైపులు రోడ్ కనెక్టివిటీ ఉంది. కావాల్సిన వారు సంప్రదించగలరు.